శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాకాళి, ఓం మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిశక్తి మామికం రక్ష మాహేశ్వరి. ఓం నమో నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తృభ్యం నమో నమఃయామి. ఓం భవానీ శాంకరి శాంభవి మాహేశ్వరి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర. ఓం శ్రీ మాత్రే నమః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భగవతి నారాయణీ దేవి దుర్గా నమోహ్యామి. ఓం సర్వశక్తి మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చెప్పింది కరెక్టేనా? నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి శ్రీ శ్రీ నాగలక్ష్మి మాతకి మాత గురువు గారికి గురు పౌర్ణమి సందర్భంగా పాదపూజ చేస్తున్నాము. అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి ఎప్పటి నుంచో వస్తున్నామండి మేమందరము. మాకు అన్నీ జరుగుతున్నాయి, అందుకనే గురువు గారికి సేవ పాదసేవ చేద్దామని వచ్చాము. మా పిల్లలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అమ్మవారి దగ్గరికి మా పిల్లల చదువు, మా వారి ఆరోగ్యము, మాకు వ్యాపారము అన్నీ బాగున్నాయి. మీరందరూ కూడా దర్శించుకోండి వచ్చి. మొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్న వారిని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ స్థానంలో గురు పౌర్ణమి రోజున గురువుకి సేవించుకోవటం కోసం ప్రతి ఒక్కళ్ళు భక్తులందరూ విచ్చేసి ఉన్నారు. ఒక్కొక్కరుగా భక్తులు పాదసేవ చేసుకుంటూ ఇక్కడ స్థలము అనేది ఏ విధంగా
వేళ్ళతో పూసేసే అక్కడ అంతే.
ఉందో మీ అందరికీ కనిపిస్తుంది. ఈ భక్తుల కిటకిటలో అమ్మవారు స్థలము స్థానము ఇక్కడ లోపలికి ప్రవేశించేందుకు తప్ప స్థలం అనేది లేకపోవటం వల్ల ఈ స్థానాన్ని గుడికి అమ్మవారికి ఎక్కడైనా గుడి స్థానం దాతలు ఇవ్వగలిగితే అక్కడ ఈ అమ్మవారిని ప్రతిష్ఠించి భక్తులందరికీ ఆ గుడిని సమర్పించాలని మీ నాగలక్ష్మి మాత కోరుకుంటూ భక్తులందరి సేవ కోసం, అమ్మవారి సేవ కోసం, భక్తులందరి కోసం అమ్మవారిని సేవించుకునేందుకు గుడి సంకల్పంతో గుడికి స్థలం నిర్ణయం అనేది ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
అన్నీ పెట్టాను, రెండు పెట్టాను. భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే. ఒకసారి
ఈ గుడికి, నాగలక్ష్మి అమ్మవారి గుడికి దాతలు ఎవరైనా గుడి ముందుకు వచ్చి అమ్మవారి గుడి స్థానం ఇవ్వాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
దండం పెట్టుకుని దాన్ని కాపాడ్డాం.
ఆ!
ఇప్పుడు దాకా వెళ్ళారు వాళ్ళందరూ, నేను ఎక్కలేక వస్తాను.
ఆ! ఎళ్ళిరా?
ఊరేగింది అమ్మవారు, మా రోడ్డు అంతా ఊరేగింది.
అయ్యో! నాకు తెలవదండి. ఎంత బాగా చేస్తారనుకున్నావు?
బాగా చేశారు ఇవాళ మా రోడ్లు ఏమో తెలుసు.
ఇక్కడ చాలా గాజులు కూడా ఇస్తారు వెళ్తే. నేను చాలా బాగా చేస్తారు. ఆ! నేతాజీ రోడ్లో పైన ఉంటది. తల్లి మళ్ళీ సంక్రాంతి పండుగ అయిపోయినప్పుడు భోజనాలు కూడా పెడతారు.
40 సంవత్సరాలు అమ్మ చేయబట్టి
హ్మ్.
వెళ్ళి కలకత్తా కాళీని చూసి వచ్చింది పూరి వెళ్ళి ఆ కాళీని చూసి కాళీని తీసుకొని.
తెలుసు కదా! పర్లేదులెండి. తెలుసు కదా! అవును. అది ఇలా చేసుకున్నాం.